హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము తమలపాకులతో పచ్చడి చేసుకుందామండి. ఈ తమలపాకులు ఇది 9వ రోజు అండి. నేను 9 రోజుల క్రితం నేను ఒక వీడియో కూడా పెట్టాను. ఈ ఆకుల్ని ఫ్రెష్గా ఉండాలంటే ఎక్కువ రోజుల వరకు ఏం చేయాలనేది. ఇలా ఒక కాటన్ క్లాత్లో పెట్టి మనము ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంత ఫ్రెష్గా ఉంటాయండి. ఇది 9th day ఇలా ఉన్నాయండి. అసలు చాలా ఫ్రెష్గా ఉంది ఆకు, అసలు ఎక్కడ పాడవకుండా. నార్మల్గా అయితే మనం మామూలుగా పెట్టినా కూడా ఈ పాటికి వెళ్ళిపోయి కలర్ కూడా చేంజ్ అయిపోయి ఉందండి. కానీ ఎలా పెట్టిన ఆకు అలానే ఫ్రెష్గా చాలా బాగుందండి. ఇలా మీరు చక్కగా పెట్టుకోవచ్చు ఆకుని ఇలా తడిగుడ్లో పెట్టుకుని. ఆ వీడియో నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, అది ఎలా పెట్టాలి ఆ ప్రాసెస్ అంతా కూడా. నేను ఇది ఇలా తీసి ఇప్పుడు ఈరోజు పచ్చడి చేయడానికి తీసినప్పుడు వీటిని కడుక్కోవాలండి. ఇది మనం ఆల్రెడీ పెట్టినప్పుడు కాకుండా ఇప్పుడు ఈ చట్నీ చేయడానికి మనం ముందుగా చట్నీ చేయడానికనే కాకుండా వాడుకోవడానికి మనము దీంట్లోంచి బయట తీసినప్పుడు జస్ట్ ఒకసారి కడుక్కొని దీన్ని యూస్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం పెట్టినప్పుడే దీన్ని శుభ్రంగా సాల్ట్లో వేసి కూడా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాము. సో ఇప్పుడు దీన్ని మనం చట్నీ చేయడానికి ముందు దీనిపైన ఉన్న ఈ తుడుములన్నీ కూడా ఈ విధంగా మొత్తం అన్నింటికి తుంచుకుందామండి. నేను ఇలా ఒక 30 గ్రామ్స్ వరకు ఆకు తీసుకున్నాను. మనము చాలామంది తమలపాకుతో చట్నీ చేస్తున్నారు కాబట్టి నేను అసలు చూద్దాము చేసి దీని టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పి నేను స్టార్ట్ చేశానండి. ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఇది ఈ ఆకుతో మనం చట్నీ చేసుకోవచ్చా లేదా అనేది కూడా మీకు డీటెయిల్గా నేను చూపిస్తాను. ఇది మనము ఆకుని డైరెక్ట్గా తీసుకోవడమే మంచిదండి, ఎందుకంటే ఆకు మనకి తినే అవకాశం ఉంది కాబట్టి. నేను ఆల్రెడీ మన ఛానల్లో హెల్దీ స్వీట్ పాన్ పెట్టాను. మనం అలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఆకుని డైరెక్ట్గా తీసుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా చట్నీలు అవి కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు నేను మీకు అందరూ చేస్తున్నారు కాబట్టి నేను ఈరోజు చట్నీ కూడా చేసి మీకు దీని టేస్ట్ ఎలా ఉంటుంది, దీన్ని ఎలా తీసుకుంటే బాగుంటుంది కూడా నేను క్లియర్గా మీకు చూపిస్తానండి. ఆకంతా ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీన్ని జస్ట్ చిన్న చిన్న ముక్కల్లాగా మనం కట్ చేసుకుందాము. మొత్తం తమలపాకంతా కూడా ఇలా కట్ చేస్తున్నప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుందండి. అసలు ఆకు చాలా న్యాచురల్ స్మెల్ కూడా వస్తుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టినందుకు స్మెల్ కూడా ఏమీ ఇదవ్వలేదండి. 9 డేస్ అయినా కూడా ఆకు న్యాచురల్గా ఎలా ఉన్న ఆకు అలానే ఉందండి, చాలా బాగుంది. సో ఇలాగే మొత్తం ఆకంతా కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఒక పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం దీంతో చట్నీ చేసుకోబోతున్నాం కాబట్టి ఈ ఆకుకు సరిపడేట్టుగా కొన్ని నేను తీసుకున్న క్వాంటిటీస్ చూపిస్తాను మీకు. ఇలా కొన్ని ఎండుమిర్చి తీసుకున్నానండి. ఆకు ఆల్రెడీ చాలా స్పైసీగా ఉంటుంది కాబట్టి లైట్గా కొన్నే తీసుకోండి. ఇలా కొంచెం చింతపండు అండి, ఇలా ఒక 2 టమాటాలు, ఒక్క ఆనియన్ తీసుకున్నాను. నేను తీసుకున్న ఈ 30 గ్రామ్స్కి ఆకుకి కొంచెం కరివేపాకు, ఇంకా కొత్తిమీర అండి. వీటిని ఇలాగా కట్ చేసి పెట్టుకుందాము. ఈ ఆకుకి తగ్గట్టుగా తీసుకున్న క్వాంటిటీస్ని ఇలా కొంచెం ఎండుమిర్చి, టమాటా, ఈ ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలు చేసుకొని ఇలా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనము ఈ చింతపండుని కొంచెం వాటర్ వేసి నానబెట్టి పక్కన పెట్టుకుందాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక 50 ml వరకు ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్స్ ధనియాలండి. ఇలా 2 స్పూన్స్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను.
వేసుకొని దీన్ని కొంచెం బాగా రోస్ట్ చేసుకొని ఇందులో ఒక స్పూన్ శనగపప్పు, పచ్చి శనగపప్పు అండి, ఒక హాఫ్ స్పూను మినప్పప్పు అండి వేసుకొని దీన్ని బాగా కొంచెం రోస్ట్ చేసుకోవాలండి. మొత్తం దగ్గరగా అయ్యేలాగా బాగా చేశాను. ఇది చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నువ్వులండి, నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు వేసుకున్నానండి. ఇలా నువ్వులన్నీ వేసి ఇదంతా కూడా బాగా కొంచెం రోస్ట్ అయ్యేలాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా ఈ స్టేజ్లో వేసుకుని ఒకసారి జస్ట్ ఇవి కూడా కొంచెం రోస్ట్ చేసుకుందామండి. ఇవి కూడా కొంచెం బాగా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కరివేపాకండి, ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది దీంట్లోకి. జస్ట్ కొంచెం అలా లైట్గా వేసుకుందాము. ఇలా కొంచెం కరివేపాకు వేసుకొని ఇదంతా కూడా కొంచెం బాగా రోస్ట్ అయిన తర్వాత వీటన్నింటిని కూడా చల్లారబెట్టుకుందామండి. ఇప్పుడు మనం సేమ్ ఈ ప్రాసెస్లో మనకి ఇది అల్లం ఎంత ఘాటు ఉంటుందో ఈ ఆకు కూడా దానికి తగ్గట్టుగా ఆ ఘాటు అలా ఉంటుందండి. వీటన్నింటినీ ఈ విధంగా ఫ్రై చేసుకుని చల్లారబెట్టుకుని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా మొత్తం అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు వీటితో పాటు మనం ఆనియన్ కట్ చేసుకున్న ముక్కలు, ఇంకా కొంచెం కొత్తిమీర అండి, ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు కూడా ఇందులోకి వేసేసుకుందామండి. మొత్తం అంతా కూడా నేను జస్ట్ చిన్న నిమ్మకాయ సైజ్ అంతే తీసుకున్నానండి. మీరు క్వాంటిటీని బట్టి చూసి తీసుకోండి, మీరు చట్నీ చేసుకునేలా ఉంటే. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అండి ఈ స్టేజ్లో వేసుకొని దాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఆకుని ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ తమలపాకుని జస్ట్ ఇలా ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై చేస్తున్నప్పుడు కూడా చాలా మంచి తమలపాకు వాసన చాలా బాగా ఫ్రెష్గా చాలా బాగా వస్తుందండి. ఇదంతా కొంచెం ఇలా దగ్గరగా చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న 2 టమాటా ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకుందామండి. ఈ టమాటా అంతా కూడా ఇందులోకి వేసిన తర్వాత ఒక జస్ట్ ఇలా కొంచెం ఫ్రై చేసుకొని దీన్ని ఇప్పుడు మగ్గబెట్టుకుందామండి. ఇది కొంచెం దగ్గరగా బాగా మగ్గిపోతే సరిపోతుంది. జస్ట్ దీన్ని మూత పెట్టుకొని 1 మినిట్ దీన్ని ఇలా వదిలేస్తే కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఫాస్ట్గా కూడా ఇది కుక్ అయిపోతుంది. ఇంతే అండి, ఇలా మగ్గిపోయింది మొత్తం అంతా కూడా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందాక మనం ఫ్రైస్ అన్నీ తీసుకున్న అదే మిక్సీ జార్లోకి ఇది కూడా వేసేసుకొని దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. ఈ మొత్తం అంతా ఇందులోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇందులోకి ఇలా మొత్తం అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా మనం చట్నీ చేసుకుందాము. ఈ విధంగా నేను దీంట్లో వాటర్ వేసి బాగా మెత్తగా చట్నీ చేసిన తర్వాత అది రైస్లో వేసుకొని టేస్ట్ చూస్తే చాలా ఘాటుగా ఉందండి. అసలు తినే విధంగా లేదు, అసలు చాలా ఘాటుగా ఉంది. ఇప్పుడు ఇందులోకి నేను 60 గ్రామ్స్ వరకు నేను బెల్లం వేసుకున్నాను. ఈ బెల్లం వేసిన తర్వాత కొంచెం మనకు ఘాటు అది కొంచెం కంట్రోల్ అయిందండి, బాగుంది. ఇది ఇడ్లీ దోశలోకి అయితే మాత్రం చాలా బాగుంటుందండి. బెల్లం అయితే అల్లం చట్నీ లాగా కాంబినేషన్ దీనికి బాగుంటుంది. కాకపోతే బెల్లం కూడా చాలా ఎక్కువ పడుతుందండి ఇందులోకి. అంతలా బెల్లం అది వేసుకొని దీన్ని చట్నీలు అవి చేసుకొని ఇలా తీసుకోవడం కన్నా మనం డైరెక్ట్గా ఆకునే హెల్తీగా మనం చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అవన్నీ అందులో పెట్టుకొని న్యాచురల్గా ఆకును ఆకుపలంగా తీసుకుంటేనే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇలా మీరు పచ్చడి చేయడం కన్నా న్యాచురల్గా తినడానికే ప్రిఫర్ చేయండి. ఇంతేనండి మన చట్నీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. నేను హెల్దీ పాన్ చేసిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చూడండి. ఇంతేనండి. Thanks for watching.